హలో అందరికీ, మళ్ళీ ఇంకొక వీడియో తోటి వచ్చాను అనమాట. అంటే ఎందుకంటే నేను ఈ వీడియో ఎందుకు ఇప్పుడే చూశాను. నా పెండ్లాం చాలా తెలివయ్యింది అనుకుంటా పెట్టాడు. అవును కదా, ఆయన పెండ్లాం చాలా తెలివయ్యింది. అందుకే ఊరికనే ఏడు యాక్షన్ అనగానే కళ్ళు నిలుపుకుంటుంది. సార్లే ఇప్పుడు ఇంకా ఏం డ్రామా చేద్దామంటే ఈ డ్రామా చేద్దాం, ఆ డ్రామా చేద్దామంటే ఆ డ్రామాలలో నటిస్తుంది, నటన కిరీటిలాగా నటించేస్తుంది అనమాట. ఇంకా నటన కిరీటి అనాల, ఇంకా అది ఏమన్నా ఎక్కువ అయిద్దో తక్కువ అయిద్దో మరి నోబెల్ ప్రైజ్ కాదు, ఏ ప్రైజ్ ఏదో ఒక అవార్డుని దువ్వబట్టి పెద్ద అవార్డుని చేపించి స్పెషల్ అవార్డు కూడా ఇచ్చేసేయాలి. నోబెల్ ప్రైజ్ ఏం పనికి వస్తుంది? అందుకనే నీ భార్య చాలా తెలివయింది, ఎట్లైనా చేసి డబ్బులు సంపాదించాలా అని అనుకుంటుంది. ఇంకా నీ భార్య మరి ఆ క్యారెక్టర్ ఆమె అయితే చాలా తెలివయ్యింది. అందుకనే అసలు అమాయకంగా అసలు మామూలుగా అట్లా ఉండదు. ఆ గుత్తి నాగరాజు భార్య ఉంటుంది కదా, ఆమె బాగా హార్డ్ వర్కింగ్గా, ఆమె ఓపెన్గా ఎట్లా ఏంది అన్నట్టుగా అట్లా ఉంటుంది. అది అసలు క్లియర్గా ఉంటే ఎట్లాంటిది అనేది ఏమో చాలా తెలివిగలది. ఇట్లాంటి వాళ్ళని ఏమంటారంటే కొంతమంది అంటారు కిలాడి లేడీ అని, కిలాడి లేడీ అంటారు. ఎందుకంటే తెలివిగలదు కదా, ఆయనే అండి కదా చాలా తెలివిగలది. ఎట్లా సంపాదించాలా, ఏడు అనంగా నా యాక్టింగ్ చేసిద్ది, పిల్లల్ని తీసుకొని బయటికి పో గొడవ పెట్టుకున్నట్టు అనగా నా పోతా అని బయలుదేరిపోయిద్ది. 4 అబార్షన్లు చేయించుకున్న, నలుగురు పిల్లలు ఉన్నారు కడుపులో అబార్షన్ చేయించుకున్నా అంటే ఆ చేసుకున్నట్టు యాక్ట్ చేయండి, ఆ చేసేద్దాం అట్నే చేద్దాం అంటది. ఆడ కడుపు ఉండదు గిడుపు ఉండదు, ఆడవాళ్ళందరూ ఈ పిల్లలు కనలేదు, వాళ్ళెవ్వరు వాళ్ళకి ఏమీ తెలవదు, నా మొగుడికి నాకు తెలుసు కడుపు ఎట్లా ఉంటుంది, నలుగురు పిల్లలు ఉంటే కడుపు ఎంత ఉంటుంది అని కూడా ఎవరికి తెలవదు, నాకే తెలుసు. అందుకే నేను వీళ్ళని ఎట్లయినా మోసం చేసేద్దాం అనేసి ఈ మోసం అంతా నీ ఫ్యాన్ క్లబ్ అయితే బాగానే చెప్పిందిలే, బాగానే చెప్పారు వీళ్ళు చెప్పంగానే చెవులో పువ్వు పెట్టించుకుంటాం అని రెడీగా ఉన్నారు. కానీ మిగతా వాళ్ళు నీవు అట్లా లేరు కదా, నీ ఫ్యాన్ క్లబ్ కాకుండా వేరే వాళ్ళు నాలుగో నెల నలుగురు పిల్లలు ఉన్నారు, అబార్షన్ అయ్యింది ఏడో నెల అనగానే తొమ్మిదో నెల అబార్షన్ అయిపోయింది, తొమ్మిదో నెల ఏడో నెల అబార్షన్ అయిపోయింది అనగానే మేమందరం ఆహా నమ్మేస్తున్నాం నమ్మేస్తాం అనుకుంటా, నీవు ఉన్నారు కదా నీ అన్న అన్న అనుకుంటే చెంచాలు, ఈ చెంచాలాగా లేరు కదా, మేమందరం చాలా మంది ఏంటి ఇట్లా చేస్తున్నాడు అని అంటాం, గట్ల ఉంది. కానీ నీ చెంచాలు చాలా మందే ఉన్నారు, ఫ్యాన్ క్లబ్ నీ సిండికేట్ ఉంది కదా వెనక, నువ్వేం చేసినా డుడు బసవన్న నువ్వు ఏది దేన్ని కుక్కను పట్టుకొని అది గాడిద అంటే అవునన్నా అవును గాడిదని నువ్వు కరెక్టే చెప్పి అంటారు, అన్నా సూపర్ నువ్వు భలే చెప్పేసి అని అంటారు. ఇట్లాంటి డూడు బసవన్నలు చాలా మంది ఉన్నారు ఇక్కడ. అందుకే కదా బెట్టింగ్ యాప్లు గెట్టింగ్ యాప్లు అన్నీ అని చేసుకుంటా ఇదవుతున్నారు, ప్రమోషన్లు ఎక్కువైపోయి అదే ఫాలోవర్స్ అంటారు కదా, వాటినే వాళ్ళనే అంటారు కదా, ఫాలోవర్స్ భజన బ్యాచ్ లేకపోతే కనుక ఇంకేం బ్యాచ్ అంటారో నాకు తెలియదు, భజన బ్యాచ్ ఫాలోవర్స్ డూడు బసవన్నలు వీళ్ళందరూ. వాడు ఏది చెప్పినా కూడా వాడికి బుర్ర ఉండదు వీళ్ళకి, ఏది చెప్పినా బెట్టింగ్ యాప్లు చేయండి అంటే ఆ చేస్తామంటారు, మీరు ఇది చేయండి నాకు అంటే ఏది చేయమన్నా కూడా అది పందిని చూపించి అది కాదు అది గుర్రం అంటే అవునవును అన్న చెప్పిండు గుర్రమే అందులో వచ్చింది కాబట్టి అన్న చెప్పిండు గుర్రం అని అట్లా ఉన్నారు జనాలు. అందుకనే నువ్వు ఏది చెప్పినా నువ్వు పందిని గుర్రం అన్నా కూడా నమ్మేటట్టున్నారు. అన్న కరెక్టే చెప్పేసిండు అనుకుంటున్నా, ఫాలోవర్స్ ఫ్యాన్ క్లబ్ అనుకుంటా. అందుకే నీ వీళ్ళ దగ్గర నుంచి ఇట్లాంటి వాళ్ళని తయారు చేసుకున్నారు. వీళ్ళ దగ్గర నుంచి బాగానే వ్యూస్ వస్తున్నాయి. 20 ఎంతమంది ఉన్నారు మరి, 20-30 వేల మంది లేరు వీళ్ళందరికీ. అందుకే అనుకుంటే 20-30 వేలు వెంటనే పెట్టంగానే వచ్చేస్తున్నాయి. వీళ్ళందరూ టక్కు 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 చూడంగానే లైకులు టక్కు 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 అని కొట్టేస్తారు. ఏంది ఆ నల్లపిల్ల అన్న ఛానల్కి అసలుకి ఫస్ట్ పెట్టింది మొన్న మొన్ననే, వెంటనే చూసి ఎంతమంది సబ్స్క్రైబర్లు వచ్చారు, ఎంతమంది లైకులని, ఎంతమంది దాన్ని ఏమంటారు వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి. ఎందుకంటే నీ ఫ్యాన్ క్లబ్ ఉంది కదా, 20-30 వేల మంది ఉంది దాకా ఫ్యాన్ క్లబ్ ఉంది. వాళ్ళు వెంటనే నా ఫాలోవర్స్ తక్కువ తక్కువ కొట్టండి, నేను నా పెండ్లం పెట్టేసింది. నీ కొడుకున్నాడు కదా, నీ కొడుకు, నీ చిన్నపిల్లల కొడుకు, వాళ్ళు యూట్యూబ్ ఛానల్ పెట్టంగానే కూడా కొట్టేస్తారు. వాళ్ళు ఏం చేయకుండా రోజు దొడ్డికి పోయేది చూపించినా కూడా లైక్ గుడ్ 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 అని కొట్టేస్తారు. అన్న అన్న బాగా పోతాను, నువ్వు బాగా పోతున్నావు అనుకుంటా. ఇట్లాంటి పిచ్చోళ్ళు ఉన్న జనాలు. అందుకనే ఇద్దరు నువ్వు కూడా తెలివిగలడు, నువ్వు అతి తెలివి, నీ పెళ్ళాం తెలివిగలది, నీ పెళ్ళాం తెలివిగలది అనేది మాత్రం ఒప్పుకుంటున్నావు. ఇంకా ఇప్పుడు ఏదో ప్రమోషన్ చేసావు కదా, పాండ్స్ రుద్దుకోండి రుద్దుకోండి తెల్లగా అయిపోతాం అనుకుంటా, అవన్నీ రుద్దుకొని రుద్దుకొని అసలు ఇట్లాంటి వాటి మీద కూడా కేసు పెట్టాలి ఎవరైనా. ఎందుకంటే వీళ్ళు ప్రమోట్ చేసిన కొంతమంది వాడితే కనుక వాళ్ళ ఫేసులు పాడైపోతున్నాయి. అట్లా ఎవరైనా ప్రమోట్ చేసిన ప్రోడక్ట్, ఏదైనా ప్రోడక్ట్ వస్తువు ఏదైనా ప్రమోట్ చేశారనుకోండి, ఆ ప్రోడక్ట్ వల్ల మనకి ఏమైనా నష్టమైందనుకో పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాలి. పలానా వ్యక్తి ప్రమోషన్ చేసిండు, అందుకే నేను కొన్నా, ఎందుకంటే నేను వాళ్ళ ఫాలోవర్ని అందుకే కొన్నా, కానీ నా మొహం ఇట్లయిపోయింది, ఎలర్జీ వస్తుంది అనేసి. అప్పుడు కానీ వీళ్ళని కూడా బంద్ చేపిస్తారు. ఇవన్నీ ప్రమోషన్స్ కూడా మంచిగా ఫేక్ ప్రమోషన్స్. కానీ వీళ్ళు ఏంటంటే ఈ ప్రమోషన్స్ మీద బెట్టింగ్ యాప్ల మీద అన్ని లక్షలు వస్తున్నాయంటే వీటి మీద వాళ్ళకి బాగానే ఇచ్చేటట్టున్నారు. ఒక ప్రమోషన్కి ఒక వీడియోకి 50,000 60,000 అట్లా ఉంది వీళ్ళది. భార్య తెలివిగలది అంటే తెలివైంది, అతి తెలివిగలది నీ భార్య. అందుకనే కదా ఏషాలు ఏడుపు అనగానే ఏడుపు, డ్రామా క్వీన్ ఆన్లోనే అంటారు, డ్రామా క్వీన్ అని. ఏ ఏషం అంటే నువ్వు ఈ ఏషం ఈ రోజు అంటే వేస్తా అని, నీకు అబార్షన్ అయిపోయింది ఇట్లా చెయ్యంటే ఆ చేస్తా అంట. నీ అబార్షన్ ఎంతమంది 9వ నెల అబార్షన్ ఏమో మరి అయ్యింది అనగా నా చేస్తా అట్టనే అంట, అట్నే చేస్తా. 5 పిల్లల పొట్టలో 5 పిల్లలు ఉంటారు, 9వ నెల నీకు అబార్షన్ అయ్యింది అది అన్నమాట స్క్రిప్టు. ఇంకా మొదలు పెడదామంటే ఆ సరే అట్నే చేస్తా అనుకుంటా అట్నే చేసేటట్టుంది ఈమె. అట్లాంటివి నేను ఎందుకు చేస్తా, అది సెంటిమెంట్, అట్లాంటివి ఆడవాళ్ళం అట్లాంటివి ఎందుకు చేస్తాం, ప్రెగ్నెన్సీ మీద అట్లాంటి వాటి మీద చేయకూడదు, అది ఎమోషన్ సెంటిమెంట్లతో కూడిన విషయాలు, అట్లాంటి వాటి మీద చేయకూడదు అని చెప్పొద్దు. లేదు ఇంకా చేద్దాం అంటది. అందుకే కదా చేస్తా చేస్తా అనేది. తెలియగలదు కాబట్టి మీ మమ్మని మీ తోబుట్టువులు ఉంటారు కదా, మీ అన్నల్లో మీ ఎవరు మీ పెద్దన్నని మీ చెల్లెల్ని వాళ్ళని ఇంటికెళ్ళి కూడా రానియట్లేదు. ఇంటికెళ్ళి రానియకుండా మన ముగ్గురువి, నేను నా మొగుడు ఉంటే చాలు, నువ్వు నీ మొగుడు ఉంటే చాలు, ఆ మొగుడికి ఇద్దరు నా పిల్లలు ఇంతవరకు ఉంటే చాలు, ఇంకా వేరే వాళ్ళు ఎందుకులే, వేరే వాళ్ళతో అవసరం లేదు అంటే వాడు కూడా సరే సరే అని గట్లున్నారు. అదే తెలివిగలదు కాబట్టి వెంటనే రాగానే అత్త మామ ఆడబిడ్డలు గీడబిడ్డలు అని ఎవరు లేరు కదా, ఆడపడుచులని బావలని ఎవరిని కూడా దగ్గరికి రానియకుండా కూర్చొని ఉంది కదా. అందుకనే తెలియగలదే నీ భార్య, అంత తెలియగలదు కాబట్టి ఆ వేషాలన్నీ వేయగలదు. ఆ గుత్తి నాగరాజు భార్య చూసినా వాళ్ళు ఎంత మంచిగా అత్త వాళ్ళ అంత వాళ్ళిద్దరు పేరెంట్స్ అక్కడనే ఉంటారు, బాగా వంట చేస్తుంది, వాళ్ళకి వంటలు పెట్టేసిద్ది, పచ్చళ్ళు పెట్టిద్ది, అన్ని పనులంతా ఆడవాళ్ళు మామూలుగా ఇళ్ళల్లో ఎట్లా చేస్తారు ఊర్లలో కానీ ఎక్కడైనా కానీ అట్లా నార్మల్ హౌస్ వైఫ్ లాగా మంచిగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఈమెను చూస్తే ఈమె నటనా సామ్రాటు, నటనా క్వీను. ఈమె ఓ ఏం చేసిద్దంటే ఈమె అత్తలేరు మామలేరు ఆడబిడ్డలు ఈడబిడ్డలు ఎవ్వరు రారు. అమ్మే మన ఇద్దరం ఒక వీడియో చేద్దామంటే సరే అమ్మే ఇది ఇట్టయిపోయింది అమ్మే, ఇది అట్టయిపోయింది అమ్మే, ఇది ఏందమ్మే ఇట్టయిపోయిందని ఒక అది ఏందో మరి అది ఓవర్ యాక్టింగ్ అనగానే అవును అనుకుంటే ఏందేందో ఏమ టిక్ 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 అనుకుంటే ఏందో కళ్ళు కొట్టుకుంటే ఏందో వేషాలు ఏమ ఈ వేషం బాగున్నారు పై ఇద్దరు ఒకరికొకరు సరిపోయారు, సాగుతుంది బాగానే చూస్తూ ఉన్నారు. నువ్వు ఏది పెట్టినా కూడా అన్నా నేను ఫస్ట్ అన్నా, అన్నా నేను ఇది చేశా, అన్నా నాకు ఇట్టుంది, అన్నా నువ్వు మంచి ఇట్ట చేసావు అన్న ఏదన్నా కూడా సూపర్ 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 అంటారు. ఇంద్రా మీకు ఏదన్నా వాడు ఏం చేసినా కూడా మీకు సూపరేనా? ఇది తప్పు, ఇది కరెక్టు, ఇది నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు, ఇది ఏడుస్తున్నావు, ఏడవటం తప్పు, ఇట్లాంటివి చెయ్యొద్దు, మంచి చెయ్యని వాడు మంచి వాడు ఏం మంచి కోరే వాళ్ళైతే ఇట్లా చేస్తున్నావు అనకూడదు. నేనే మంచి కోరుతున్నట్టున్నా వాడిది, ఏ ఇట్లాంటివన్నీ చేస్తున్నారు ఏంది అని చెప్తున్నా. విమర్శించే వాళ్ళు విమర్శిస్తున్నారు విమర్శిస్తున్నారు అనుకుంటారు కానీ వాళ్ళు వాళ్ళ మంచి కోరి ఏది తప్పు ఉంది ఇది ఇట్లా చేయకూడదు అని చెప్తారు కాబట్టి వాళ్ళే వాడి మేలు కోరుతున్నారు. వాళ్ళైతే కనుక నువ్వు ఏది చేసినా కూడా కరెక్టే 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 అనుకుంటా డోడు బసవన్నలు మరి దాన్ని ఏమంటారు, భజన గ్యాంగ్ అయిపోయింది. నాకు ఒక భజన గ్యాంగ్ అనమాట, సిండికేటు. అది నువ్వేది చేసినా ఎట్లా చేసినా కరెక్టే కరెక్టే అంటానికి ఒక భజన గ్యాంగ్. వెంటనే కామెంట్లలోకి దిగుతారు, ఓ సూపర్ సూపర్ అని పెట్టగానే వీడియో పెట్టగానే కామెంట్లు మొదలైతాయి అనమాట. సూపర్ సూపర్ అబ్బా అన్న బాగా చేసావు, నువ్వు ఇట్లా చేసావు, నువ్వు అట్ట చేసావు, నువ్వు అట్టున్నావు ఇట్టున్నావు, మరి నీ పిల్లలకి బట్టలు తెచ్చు, మేము అడిగి ఇవన్నీ పిల్లల బట్టలు చూపించమని ఎవడ అడగలేదు, నువ్వే తీసుకొచ్చి ఇదిగోండి మా పిల్లల బట్టలు, మేము ఇట్లా చేసాం అట్లా ఉంది బట్టలు ఇట్లా అని మొత్తం వివరించి వర్ణించి చెప్పు. మరి ఆ పిల్లల బట్టలు చూపిస్తున్నప్పుడు మేము అడగనప్పుడే చూపిస్తున్నాం, మరి మేము అడుగుతున్నాం కదా మీ తల్లిదండ్రులని వాళ్ళందరినీ చూపించంటే అవి మాత్రం చూపించు, ఎందుకు చూపించవు?
ఇప్పుడు మేము నిన్న మీ పిల్లల బట్టలు చూపించమనలేదు, మీ ఇల్లు చూపించలేదు, నీ అది ఇది చూపించమనలేదు. ఏదో వంట చేసుకుంటున్నా ఉంటున్నావు. కానీ నువ్వే వచ్చావు, మేము చూపిస్తాం, నేను ఒక కథ కూడా చెప్తాను నీకు, నేను ఏడుస్తాను, నా పెళ్ళాం చేత ఏడిపిస్తా, నా పెళ్ళాం ఏంది ఫేక్ ప్రెగ్నెన్సీ అని చెప్తాం, ఇవన్నీ నా అన్న ఒక అన్నని పెట్టేసి ఆ అన్నని ఏదో చేస్తాం, అన్నీ ఏంటంటో చేశారు. చేసినప్పుడు మేము అడుగుతున్నాం, మీ అయ్యా మీ అమ్మ ఉంటే వాళ్ళని చూపి, మరి మీ అమ్మ మీ నాన్న వాళ్ళు లేరి, మీ చెల్లెలు అంటున్నారు, మీకు తోడబుట్టువులు ఎవ్వరు లేరా ఏంది? ఇప్పుడు పెండ్లి వాడన్ను మీ అన్నకి ఎంగేజ్మెంట్ అంటే వాళ్ళ అగోగో అనుకుంటే నీ పెళ్ళాము మీరు పోయారు, కానీ మీ అమ్మ మీ నాన్న వాళ్ళు ఎవ్వరు లేరా? వాళ్ళు వస్తారు కదా. ఇప్పుడు ఎంగేజ్మెంట్ పార్టీ ఎంగేజ్మెంట్ ఏదైనా అయితే తల్లిదండ్రులు లేకుండా ఎంగేజ్మెంట్ ఎట్లా అయ్యిద్ది? తల్లిదండ్రులు వస్తారు, అది ఏమీ లేదు. తోబుట్టువులు ఉంటారు కదా, అక్క చెల్లెళ్ళను ఏదన్నా, ఈయన చిన్నన్న అంటే పెద్దన్నేడి, ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు అని అంటున్నారు. వాళ్ళకి ఫ్యాన్ క్లబ్ ఒకరోజు నాకు మెసేజ్ పెట్టింది, ఎందుకు అడుగుతున్నారు అంటే, ఎందుకు అడగా ఆయన, ఎందుకు మేము అడిగామా ఆయన ఇప్పుడు బట్టలు చూపించమని? ఆయన ఇల్లు ఇదంతా ఉంది ఇట్లా చూపించమన్నామా? ఆయన బట్టలు కొనుక్కొని వచ్చి అసలు బట్టలు కొనుక్కొచ్చినట్టు కూడా మాకు తెలియదు. మరి బట్టలు తీసుకొచ్చి దాన్ని విపులీకరించి వర్ణించి చెప్తుంటారు కదా, అంతే అడుగుతాం. సరే నువ్వు అంత చూపించదలుచుకుంటే మీ పేరెంట్స్ని కూడా చూపించు, వాళ్ళ పేరెంట్స్ని చూపించు, వాళ్ళ పేరెంట్స్ని, వాళ్ళ తోబుట్టువుల్ని, వీళ్ళ పేరెంట్స్ని, వీళ్ళ తల్లిదండ్రుల్ని, వీళ్ళందరూ ఉంటారు కదా, వెంకట తల్లిదండ్రులు వాళ్ళందరూ లేరా? వాళ్ళ అక్క చెల్లెళ్ళు లేరా? మరి ఎంగేజ్మెంట్ అప్పుడు మరి వాళ్ళ అక్క చెల్లెళ్ళని చూపించలేదు, వాళ్ళ అమ్మని నాన్నని చూపించలేదు, వాళ్ళ అమ్మ నాన్న ఒకవేళ ఫోటోలు కూడా ఇంట్లో లేవు, ఎందుకు ఇంట్లో కూడా ఫోటోలు లేవు, ఏమీ లేవు కదా. మరి అవన్నీ డౌట్లు వస్తాయి కదా. ఎందుకంటే మేము నేను ముందే చెప్తున్నా కదా, మేము రాబర్ట్ కాదు కదా, మేము మనిషి, మాకు డౌట్లు వస్తున్నాయి. ఏంది పిల్లల ఏంది బట్టలు గిట్టలు అంత ఇంపార్టెంట్ ఏం కదా, అయినా కూడా తీసుకొని వచ్చి మేము బట్టలు కొన్నాం, అవి కొన్నాం, ఇట్టుంది అట్టుందని విమర్శ ఇప్పుడు వివరించి చెప్తుంటే మేము మరైతే నీ పేరెంట్స్ అయితే వాళ్ళ గురించి కూడా చెప్పు అని అడుగుతున్నాం, అవి కూడా చూస్తామని. కానీ ఆయన చెప్పట్లేదు. మరి ఏముంది ఇంకా నీ భార్య ఏమో తెలియగలదు, ఎందుకంటే ఒక అత్త మామ గీమ ఆడబిడ్డలు ఎవరిని రానియకుండా హి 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 అనుకుంటా నువ్వు వండి పెడతావు, తింటది, అయిపోయింది. ఇంక ఎవరిని రానిరే, నువ్వే రానియట్లేదు, హాయిగా నిమ్మలంగా ఉండొచ్చులే అని ఉంటుంది. అట్లుంది.